రాష్ట్రంలో, దేశంలో వికసిత్ మోడీ గారి ప్రోగ్రామ్స్ బ్రహ్మాండంగా ప్రతి గ్రామంలో జరపడం జరిగింది. దాదాపు ఆంధ్రంలో ముప్పై గ్రామాల పైన ఈ వికసిత్ యాత్ర టోటల్గా చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, నరేంద్ర మోడీ గారు అధికారంలో వచ్చిన తర్వాత ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఏ రకంగా సాయం చేస్తున్నారు, పేద ప్రజలకు ఏ రకంగా సాయం చేస్తున్నారు అనే విషయాన్ని అధికారుల ద్వారా, ఇది ప్రభుత్వం యొక్క గవర్నమెంట్ ప్రోగ్రాం, ఇది గవర్నమెంట్ అధికారులే వివిధ డిపార్ట్మెంట్కు సంబంధించిన వారు అందరూ వచ్చి ప్రతి ఒక్క డిపార్ట్మెంటు ఈ నరేంద్ర మోడీ గారు ఇచ్చే పథకాల గురించి అక్కడ ఉండే గ్రామీణ ప్రాంతంలో ప్రజలకు వివరించడం జరిగింది. ఈ విషయంలో చాలా వరకు ప్రజల్లో ఒక అపోహ ఉండేది, ఇన్ని పథకాలు నరేంద్ర మోడీ ఇస్తున్నారా, మరి ఇన్నాళ్ళు మాకు తెలియలేదు అన్నప్పుడు ఇప్పుడు అధికారులు చెప్పడము చాలా సంతోషమైంది. మరి ఇన్నాళ్ళు మాకు చెప్పకుండా దూరం చేశారు, రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి పథకాలు కొనసాగాలని చెప్పి ముఖ్యంగా మహిళలు, చాలామంది రైతాంగము, రైతు కూలీలు కూడా చెప్పడం జరిగింది.
సార్ సార్ ఏ ఏ పథకాల్లో ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ పాత్ర ఉంది సార్? ఇప్పుడు ఉండే పథకాల్లో జగన్మోహన్ ప్రభుత్వం పథకాలు
తొంభై శాతం పథకాలంతా కేంద్ర ప్రభుత్వమే. ఒకే వీళ్ళు వీళ్ళు లేబుల్ వేసుకుంటున్నారు తప్ప పథకాలన్నీ. ఇప్పుడు ఉజ్వల గ్యాస్ ఉంది, మహిళలు ఇంత ఇంత మునుపు కట్టెలు పొయ్యి చేసుకొని ఆరోగ్యం చెడిపోతాయని చెప్పి దృష్టిలో పెట్టుకొని దాదాపు భారతదేశంలో పది కోట్ల పైన మందికి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే గ్యాస్ కూడా ఒక ఫస్ట్ సిలిండర్ ఫ్రీ ఇవ్వడం జరిగింది. అలాగే పేద ప్రజలకు ఇప్పుడు ధరలు బాగా పెరిగాయి, బియ్యం కానీ బ్యాళ్ళు కానీ, అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూడా కోవిడ్ పీరియడ్ నుంచి ఈ రోజు వరకు కంటిన్యూగా బియ్యం కూడా బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది.
రేషన్ బియ్యం.
రేషన్ ప్రతి ఒక్క మనిషికి ఐదు కేజీల చొప్పున దాదాపు ఎంతమంది ఉంటే అంతమందికి లబ్ధిదారులకు బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అలాగే అంత్యోదయ కార్డు కూడా ఉంది. ఒంటరి మహిళ ఇట్లా ఉంటారు, వాళ్ళు కూడా అంత్యోదయ కార్డు ఇస్తూ ముప్పై ఐదు కేజీల వరకు బియ్యం కూడా వాళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ కొత్త సంవత్సరంకి ఒక కేజీ బ్యాళ్ళు అరవై రూపాయల రేటు ప్రకారం, ఉల్లగడ్డలు ఇరవై ఐదు రూపాయల ప్రకారం, గోధుమ పిండి ఇరవై ఏడు రూపాయల ప్రకారము, ఈ రకంగా చాలా పథకాలు ప్రజలకు ఈ రిటైల్ అవుట్లెట్ ఏవైతే ప్రభుత్వం పెట్టినారో దాని ద్వారా ప్రజలకు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఇస్తున్నారు.
సార్, గవర్నమెంట్ ఏర్పడి నాలుగున్నర సంవత్సరాలు దాటిపోయింది. మరి ఇన్నాళ్ళు దీనిపైన ప్రస్తావన ప్రస్తావన తీసుకురాలేదు. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లోనే ఈ యొక్క వికసిత్ సంకల్ప యాత్ర పేరుతో మీరు ఇవన్నీ మోదీ తొంభై శాతం మోదీ పథకాలు అని చెప్తున్నారు. మరి ఏ విధంగా దీన్ని చూడొచ్చు?
ఇది ఇప్పటి నుంచి ఇచ్చేది కాదు, ఎప్పటి నుంచో ఇస్తున్నాం. ప్రచారం లేక వీళ్ళు అనవసరంగా కొంచెం అడ్వాంటేజ్ తీసుకున్నారు ఈ ఇప్పుడుండే రాష్ట్ర ప్రభుత్వం. నిజంగా చెప్పాలంటే రోడ్ల విషయం కానీ, సడక్ యోజన యోజన పథకం కింద గ్రామాలకు పోయేదానికి, అలాగే మెడికల్ హెల్త్ క్లినిక్ అని పెట్టారు. ఈ హెల్త్ క్లినిక్ ఒక మెయిన్ ఉద్దేశం ఏమంటే గ్రామీణ ప్రాంతంలో ఎవరికైతే షుగరు, బీపీ ఉందో వాళ్ళకి కూడా మెడిసిన్స్ ఫ్రీ ఇస్తున్నారు. ఇప్పుడు ఒక షుగర్ వ్యాధి, ఒక బీపీ ఉన్నవాడు బజార్లో కొంటే నెలకు రెండు వేల రూపాయలు పైన ఖర్చు అవుతుంది. అలాంటిది ఈరోజు ఉచితంగా వాళ్ళకి ఇస్తున్నారంటే వాళ్ళ ఆరోగ్యం కోసం, వాళ్ళని కాపాడుకోవడం కోసం ఈరోజు హెల్త్ క్లినిక్ ద్వారా వాళ్ళకి అక్కడ ఇస్తున్నారు. అలాగే ఆయుష్మాన్ స్కీమ్ అని ఇన్సూరెన్స్ కార్డు ఒకటి ఒకటి తీశారు. అది ఐదు లక్షల వరకు ఆల్ ఇండియాలో ఎక్కడైనా కానీ
కార్పొరేట్ హాస్పిటల్ వైద్యులు
ఆ కార్డులు కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఏదైనా పెద్ద హాస్పిటల్ పోయినా, ఎందుకంటే ఇక్కడ నుంచి వలస పోయే కార్మికులు చాలామంది ఉంటారు. ప్రమాద వస్తువు ఏదైనా జరిగితే ఆ కార్డు ఉంటే వాళ్ళకు ఐదు లక్షల రూపాయల వరకు ఈ యొక్క హెల్త్ కవరేజ్ వరకు ఇస్తారు. అలాగే ఉచితంగా ఉండేదానికి ఇండ్లు, ఈరోజు ప్రతి గ్రామంలో ఇండ్లు కడుతున్నారు. ఇక్కడ కట్టే ఇండ్లు కూడా జగన్ జగన్ గారు ఇచ్చేది కేవలము స్థలం ఒకటే, కానీ ఇంటి నిర్మాణంకి అయ్యే ఖర్చు టోటల్గా ఒకటిన్నర లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. అలాగే పనికి ఆహార పథకం కింద ముప్పై వేల రూపాయలు బునాది గినాది తవ్వుకోవడానికి అది కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తూ లక్ష ఎనభై వేల రూపాయలకి ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కూడా ఇచ్చారు. దాదాపు చాలామంది ఇల్లు కట్టుకున్నారు, కట్టుకుని చాలామంది పేద ప్రజలు సంతోషంగా ఉన్నారు. దానికి కట్టే అవసరం లేదు, రీపేమెంట్ లేదు. టోటల్గా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది కనుక అలాంటిది ఏమి ఉండదు. అలాగే మహిళలకు ముఖ్యంగా గర్భిణీ మహిళలు ఉంటారు, వాళ్ళకి పోషక పదార్థాలు అవసరం. ఎందుకంటే లోపల గర్భిణీ స్త్రీలకు పిల్ పాప పుట్టే ముందు హెల్తీగా ఉండాలి, పుట్టే పాప కూడా హెల్తీగా ఉండాలని చెప్పి వారికి పోషక పదార్థాలు ఇస్తూ ఆరు వేల రూపాయలు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా వేస్తున్నారు. ఇది కూడా నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వ పథకాలు ఇవి. అలాగే వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో మూడేళ్ళ నుంచి ఆరేళ్ళ వరకు అంగన్వాడీలో పోయి ఆ పిల్లల్ని అక్కడ వదిలేస్తే వాళ్ళని అంతా టోటల్గా వాళ్ళ భోజనాలు అన్నీ ఖర్చు చేసుకుంటూ ఈ రకమైన కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు పిల్లలు చదువుకోవడానికి పాత స్కూల్స్ ఉంటాయి. ఇప్పుడు కొత్తగా ఈ స్కూల్ నిర్మాణం చేయడానికి అడిషనల్ రూమ్స్, కలర్ గిల్లర్ కొట్టుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది.
నాడు నేడు స్కీమ్ కింద చేసింది కూడా
వాళ్ళు పెట్టారు కానీ తాడనేది కాదు, అది కేంద్ర ప్రభుత్వ పథకం, అది
సార్. నాడు నేడు స్కీమ్ కూడా కేంద్రమే ఇచ్చిందా సార్? మీరు
అన్నీ ఇస్తారు. తర్వాత యూనిఫాము, బట్టలు, షూస్ కూడా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. సో ఇలాంటి వెల్ఫేర్ కార్యక్రమం ముఖ్యంగా పేద ప్రజలకు కనీసం కావాల్సిన వస్తువులు
సార్ మన ఏపీకి మాత్రమే ఇస్తున్నారా, అన్ని రాష్ట్రాలకు ఇస్తున్నారా సార్
టోటల్గా భారతదేశం మొత్తం ఇస్తున్నారు.
ఇదే పథకాలే?
ఇవే పథకాలు. ఒక రాష్ట్రానికి ఒక పథకం, ఇంకొక రాష్ట్రానికి పథకం లేదు. మొత్తం కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు సమానంగా చూసుకుంటూ ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వానికి ఈ రకమైన సహకారం చేసుకుంటూ ఇస్తున్నారు. మరి ఈరోజు పిల్లలు బాగా చదువుకుంటున్నారంటే గ్రామీణ ప్రాంతంలో ఇలాంటి వసతి కల్పించినందుకు. అలాగే అలాగే మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజనం కూడా కేంద్ర ప్రభుత్వం ఉంది. ఈరోజు మధ్యాహ్న భోజనం పథకము పిల్లలకి మంచిగా ఆహారం ఉండాలని చెప్పి ఈరోజు భారతదేశం అంతా ఈ మధ్యాహ్న భోజనం పథకం పెట్టు పిల్లలు, పేద పిల్లలు చదువుకోవడానికి ఒక అవకాశం కల్పించారు. అలాగే రైతులు ఉన్నారు. రైతులకి ఆరు వేల రూపాయలు మూడు మూడు విడతలుగా రెండు వేలు రెండు వేలు రెండు వేల ప్రకారము రైతులకు సపోర్టింగ్ ఇస్తూ వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి ఒక ఒక ఆసరా మాదిరిగా ఒక ఆరు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కనుక ఈ టెక్నాలజీ పెరిగినప్పుడు రైతులు స్ప్రే చేసుకోవాలి. స్ప్రే పొలాల్లో స్ప్రే చేసుకునే దానికి పోతే చేతికి అంతా ఆ స్ప్రే తీసుకొని ఒక్కోసారి ఆరోగ్య పరిస్థితి కూడా ఇబ్బందికరం అవుతుంది. అలాంటి వారికి డ్రోన్ సిస్టమ్ పెట్టి గంటకు ఐదు ఎకరాల మాదిరిగా డ్రోన్ సిస్టమ్ పెట్టి అది కూడా సబ్సిడీ రూపంగా ఎవడన్నా ఐదు మంది ఆరు మంది రైతులు కలిసి తీసుకుంటే అది కూడా సబ్సిడీ రూపంగా వారికి ఇస్తున్నారు. మహిళలు కూడా బాగా అభివృద్ధి చెందాలి, ఆర్థిక పరిస్థితుల్లో సమానంగా ఉండాలని చెప్పి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ కింద ఒకవేళ మహిళలు ముందుకు వస్తే ఈ కారం పొడి కానీ పసుపు పొడి కానీ ఇలాంటివి లేదా వేరే ఏదైనా కార్యక్రమం చేసుకునే ఉంటే ఈ స్మాల్ ఏదైనా ఫుడ్ ఫుడ్ ప్రాజెక్ట్ చేస్తే సబ్సిడీ రూపంగా వాళ్ళకి రుణ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు.
స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్.
వాళ్ళు బతికేది కాక ఇంకో ఇద్దరిని కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవడానికి ఇలాంటి ఇస్తున్నారు. అలాగే యువతకు ఉంటారు, యువతకు కూడా పది లక్షల రూపాయల వరకు లోను, ఇరవై లక్షల లోను ఇస్తూ బర్రెలు, గొర్రెలు, ఈ మేకలు, ఈ డైరీ ఫామ్ పెంచుకోవడానికి థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో వారికి కూడా ఆన్లైన్ సిస్టంలో వాళ్ళు పేరు నమోదు చేసుకుంటే అది కూడా సౌకర్యం కల్పించారు. ఇంత ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే వాళ్ళకి ఇన్సూరెన్స్ పథకం కూడా పెట్టారు. ఇన్సూరెన్స్ వాళ్ళు మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు కడితే పది లక్షల రూపాయల వరకు వాళ్ళకి కవరేజ్ వస్తుంది. హెల్త్ కవరేజ్, ఒక న్యాచురల్గా చనిపోయినా వాళ్ళకి డబ్బులు వస్తాయి ఐదు లక్షలు. అలాగే చిన్న insurance two lakhs three lakhs కూడా ఉన్నాయి. అవి పన్నెండు రూపాయలు, ఇరవై రూపాయలు ఆ మాదిరిగా ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చి వాళ్ళ కుటుంబంలో ఎవరైనా బై ఏదో రూపంగా చనిపోతే ఆ కుటుంబం ఆదుకోవడానికి ఈ ఇన్సూరెన్స్ పథకాలు కూడా నరేంద్ర మోడీ గారు తీసుకెళ్ళారు. ఇది ఇది గ్రామీణ ప్రాంతంలో మేము చెప్పుకుంటూ పోతుంటే ప్రజలు చాలా విచిత్రంగా విని ఇన్ని పథకాలు ఉండేవి మాకు ఎవరు తెలియదు, ఇది చాలా బాగా చేశారు నరేంద్ర మోడీ గారు. ఈ వికసిత్ యాత్రని పెట్టించి ఈ అధికారులతో చెప్పించడం అనేది చాలా సంతోషకర విషయము. మళ్ళీ ఇన్ని పథకాలు ఇచ్చేటప్పుడు నరేంద్ర మోడీ గారి పైన విశ్వాసం పెరిగింది ప్రజల్లో. నిజంగా నరేంద్ర మోడీ ప్రజల కోసం ఇంత కష్టపడుతున్నారా అనేది వాళ్ళు గ్రహించుకున్నారు, ఇప్పుడు తెలుసుకున్నారు. అలాగే కిసాన్ క్రెడిట్ కార్డు అని రుణ సౌకర్యం కూడా సులభ పద్ధతిలో రుణాలు ఇచ్చేదాం కానీ రైతులు అని, అలాగే రైతులకు పండించిన సరుకుకి ప్రొటెక్టివ్ రేట్స్ అంటే కనీస మద్దతు ధర కూడా ప్రభుత్వం కల్పించింది.
సార్, మీరే మీరు అంటే గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి చైతన్యపరుస్తున్నారు, పథకాల పట్ల వారికి తెలియజేస్తున్నారు. బీజేపీ భారతీయ జనతా పార్టీలో చాలా మంది నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ యొక్క చర్యలు ఎందుకు తీసుకోలేదు? ప్రజల్లోకి మో మోదీ గారి పథకాలు ఎందుకు వాళ్ళు వివరించడం లేదు?
ఇప్పుడు స్వయానా మేము పోయి చెప్తే ప్రజలు నమ్మరు, ఏదో రాజకీయంగా చెప్పుకుంటారని. అధికారులతో ప్రభుత్వ ప్రోగ్రాంతో చెప్పడం వలన ఇప్పుడు వాళ్ళకి నమ్మకం కలిగింది. ఇంతకుముందు మేము కూడా చెప్పాము, ఇవన్నీ ఇస్తున్నాం చేస్తున్నాం అంటే కూడా జనాల్లో ఆ అవేర్నెస్ రాలే. ఎప్పుడైతే టోటల్గా అధికారులు అన్ని అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని వివరణ ఇస్తుంటే ప్రజల్లో ఒక నమ్మకం కలిగింది. రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ మాకు అవసరము అనేది ప్రజల్లో నాటుకుపోయింది. ముఖ్యంగా మహిళలు కూడా చాలా సంతోషపడి ఇన్ని పథకాలు ఉన్నాయి మహిళలకి అని చెప్పి ఇచ్చడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా నరేంద్ర మోడీ పైన విశ్వాసం పెరుగుతుందని చెప్పి మా నమ్మకం.
సార్, లోకల్లో ఉండే నాయకులు కూడా అందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ప్రజల్లో భావన ఉంది. కొందరిలో అంటే అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల కూడా భారతీయ జనతా పార్టీ ఆదోనిలో కొద్దిగా బలహీనపడిందని కూడా అనుకోవచ్చు అని.
బలహీనంగా ఏం లేదు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రోగ్రామ్ ఇచ్చారు టైం చేసుకోవాలని చెప్పి. ఇక్కడ ఏమి ఒకరిపైన ఒకరిపై అలాంటి మిస్అండర్స్టాండ్స్ లేవు. అందరూ కలిసిగా పనిచేస్తున్నాము. రాబోయే రోజుల్లో అందరూ కలిసి ఈ పార్టీని ముందుకు తీసుకుపోతామని చెప్పి నేను ఆశిస్తున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర బీజేపీ అన్య భాష కన్వీనర్.